తదుపరి తులారాశి తులారాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలలో బృహస్పతి మరియు భార్గవ యోగం ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ఈ యొక్క తులారాశి వారికి రాష్ట్రాధిపతి శుక్రుడు నక్షత్రాధిపతి రాహు సరే రాశి అధిపతి శుక్రుడైనటువంటి వాడు ఎక్కడ సంచరిస్తున్నాడు దాని వలన ఏమి ఇబ్బంది ఉదాహరణకు చెప్పాలనంటే మా పెద్దబ్బాయి ఉన్నాడు వాడు ఎక్కడికి వెళ్ళాడు ఎవరితో మాట్లాడుతున్నాడు దాని వలన నాకేమిటి మంచి పేరు చెడ్డ పేరు ప్రత్యామ్నాయాలు ఏమైనా ఉంటాయా అంటే ఉంటాయా ఉండవా ఖచ్చితంగా ఉంటాయి అయితే ఈ యొక్క నవమ స్థానం ఏదైతే ఉందో హయ్యర్ ఎడ్యుకేషన్స్కి సంబంధించిందన్నమాట ఇప్పుడు మన ఇంట్లో ఉన్న మన పిల్లలు లేదా మన ఇంట్లో ఉన్నటువంటి మన అన్నదమ్ముల పిల్లలు ఎవరైనా సరే యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళి అక్కడ అన్ని కూడా పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేస్తే ఎలా ఉంటుంది అక్కడ కలిసినటువంటి స్నేహితులు మంచి వాళ్ళు పరిచయం అవ్వలేదు అనుకోండి ఎలా ఉంటుంది లేదు వారు మంచి వాళ్ళతోనే కలిసి ఉన్నారు అంత అద్భుతంగానే ఉంది కానీ ఈ వారిద్దరి టైం బాగోలేదు అనుకోండి ఎలా ఉంటుంది అలా నవమస్థానం ఈ హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి కాబట్టి ఈ హయ్యర్ ఎడ్యుకేషన్లో భాగంగా మీరు ఎడ్యుకేట్ అవ్వడం అంటే మీరు కనుక విద్యార్థిశలో ఉంటే మీరు ఎడ్యుకేట్ అవ్వడం మీరు వివాహం చేసుకోవాలనుకుంటే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి సఖ్యత అలాగే వీటితో పాటుగా ఒకవేళ మీ యొక్క సంతానానికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఇవన్నీ నవమ స్థానం హయ్యర్ ఎడ్యుకేషన్స్కి సంబంధించి కాబట్టి మార్పులకు సంబంధించి కాబట్టి వీలైనంత వరకు కూడా వీధి అంత శ్రేయస్కరం కాదు ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి ఇష్యూస్ విషయానికి వస్తే తరచూ ఏదైనా సరే ఒక అర్థవంతమైనటువంటి దానికోసం చర్చ చేసి అర్ధాంతరంగా ఆ చర్చ గొడవగా మారడం చిన్న చిన్న ఇబ్బందులు కాస్త పెద్ద పెద్ద ఇబ్బందులుగా మారడం అనవసరమైనటువంటి వాటికి చిరుబుర్లు కొట్లాటలు లాంటివి రావడం మళ్ళీ కలిసిపోవడం మళ్ళీ పలానా రోజు నాదే కరెక్ట్ అనడం ఇలాంటివి జరగచ్చు పిల్లలతో కూడా ఏంటంటే ఒక మంచి అర్థవంతమైనటువంటి ఏదంటే మంచి ప్రాపర్ రీజన్ కోసం వాళ్ళతో డిస్కషన్ చేయడం తల్లిదండ్రులు నాన్న నువ్వు ఇప్పుడు తీసుకున్న సబ్జెక్ట్ ప్రకారంగా నువ్వు ఇది చేస్తున్నావు ఫ్యూచర్లో ఉన్న డేస్ మారిపోతాయి దాని వలన నువ్వు ఇలా చేయాల్సి ఉంటుంది దానికి సిద్ధంగా ఉండు నువ్వు అంటే వాళ్ళు ఏమంటారు వాళ్ళు అడ్డెక్ట్ అయిపోయి ఉంటారు కదా లేదు నాన్నగారు లేదమ్మగారు మీరు అనుకుంటుంది తప్పు ఎప్పటికైనా ఎడ్యుకేషన్కి సంబంధించి పర్యావసానంగా వచ్చేటువంటి జాబ్ అయితే అలాగే ఉంటుంది ఎంత ఏ టెక్నాలజీలు ఎంత వచ్చినా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఒక మంచి విషయం గురించి హీట్ డిస్కషన్ జరగవచ్చు అభిప్రాయ భేదాలు రావచ్చు క్లాషెస్ రావచ్చు ఫైనల్లీ మీరు ఒక తృప్తితో ఏమంటారు అంటే ఒక ప్రాపర్ రీజన్ కోసం మొత్తం మనం అందరూ ఎడ్యుకేట్ అయ్యాం అన్నటువంటి కారణం చేత ఉంటారు ఇది తులారాశి వారికి రాష్ట్రాధిపతి శుక్రుడు వక్రంలో ఉండడం వల్ల భార్యాభర్తల మధ్యలో మాత్రం గొడవలు చికాకులు మాత్రం తప్పకుండా రావచ్చు పిల్లలతో కూడా అభిప్రాయ భేదాలు రావచ్చు ఎందుకంటే గురు శుక్రులు వక్రంలో ఉన్నారు అంత శ్రేయస్కరం కాదు ఇలా వక్రంలో ఉండడం వలన కాబట్టి అనవసరమైనటువంటి విషయాల కోసం అని చెప్పి మీ యొక్క సమయాన్ని మీ ఆలోచన విధానాన్ని వ్యర్థపరచుకోకండి లేదండి ఇలాంటి గొడవలు చికాకులు రాకుండా ఉండాలి పిల్లల విషయంలో కూడా బాగా చదువుకోవాలి భార్యాభర్తలు ఎటువంటి గొడవలు లేకుండా ఉండాలి అంటే గనక కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు నమః శ్రీ గురుభ్యో నమ ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క శుక్రుడు మరియు గురుగ్రహ కలయిక దీనిని భార్గవ బృహస్పతి యోగం అని అంటారు వాస్తవంగా బృహస్పతి దేవతలందరికీ కూడా గురువు భార్గవుడు అంటే శుక్రుడు రాక్షసులందరికీ గురువు కానీ శుక్రుడు కళలు కళాత్మకత కోరికలు వీటన్నిటికీ ప్రతీతి అదే బృహస్పతి వీటన్నిటినీ కూడా మనకు ఆపాదించేటువంటి సక్రమమైనటువంటి మార్గంలో నిలిపేటువంటి గురువు గురుత్వ స్థానం దేవతలందరికీ కూడా గురువు గారుగా గురువుగారుగా ఉండబట్టి గురువు గారు గురువు గారు అని చెప్పి గురుగ్రహం చేశారు గాని వాస్తవంగా ఆయన పేరు బృహస్పతి ఇప్పుడు వీళ్ళిద్దరి కలయిక వలన మనం ఎలాంటి పరిస్థితులను చూడబోతున్నాము అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అన్ని విభజనగా చేసుకుంటే చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ వరకు కూడా చాలా రకాలైనటువంటి వాళ్ళు ఉంటారు పిల్లలు గృహిణులు వర్కింగ్ ఉమెన్స్ అలాగే ఏవైనా సరే ఆ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు అలాగే ఉద్యోగస్తులు అలాగే రాజకీయ నాయకులు అలాగే సినిమా రంగాల వాళ్ళు రైతులు కులవృత్తులు చేసే వాళ్ళు అందరు వీళ్ళు వాళ్ళం కాకుండా అందరూ కూడా చేయవలసినటువంటి ఒక అద్భుతమైన రెమెడీస్ రెండు చెబుతాను ఈ రోజున ఈ రెండు విభాగాలు అంటే బృహస్పతికి సంబంధించిన రెమెడీ ఒకటి ఇంకొకటి శుక్రాచారుడికి సంబంధించిన రెమెడీ ఒకటి గురువారం శుక్రవారము ఈ నెల రోజుల పాటు కూడా మీరు ఈ రెమెడీని పాటించడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు ఏంటా రెమెడీ అంటే ముఖ్యంగా బృహస్పతి దేనికంటే పిల్లలు మాట వినట్లేదు చదవట్లేదు చదివితే ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం వస్తే పెళ్ళి అవ్వట్లేదు పిల్లల పిల్లలు అవ్వట్లేదు పిల్లలైతే వాళ్ళకి పెళ్లి పిల్లలు కావట్లేదు ఏ కారణమైనా సరే తల్లి కాని తండ్రి కాని ఎవరైనా చేయొచ్చు ఎందుకంటే బృహస్పతి మంత్రంలోనే ఉంది గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారయే గురుధ్యానం ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయ్యే ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని మీరు ఇలాగే బృహస్పతి దగ్గర చెప్పొచ్చు ఏమని చెప్పాలంటే గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయే గురు ప్రవక్ష్యామి ఉత్తర పీడోపశాంతయే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రము పిల్లలు ఉన్న వాళ్ళే కాదండి పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా చేయొచ్చు సంతానం లేదండి మాకు సంతానం కావాలి అన్న వాళ్ళు చేయొచ్చు సంతానం ఉండి సంతానం బాగా మొండి చేస్తున్నారు మాట్లాడట్లేదు అన్న వాళ్ళు చేయొచ్చు నా పిల్లలు చాలా బాగా నా మాట వింటారు కానీ వాళ్ళ జాతక రీత్యా ఉన్న ఎన్నో ఇబ్బందులు ఇబ్బంది పెడుతున్నాయి అని కూడా మీరు అన్నవాళ్ళు కూడా ఈ యొక్క రెమెడీ చేయొచ్చు ఏమిటది అని అంటే నూట పది శనగలు తీసుకోండి ఎన్ని నూట పది కరెక్ట్ గా వెంచుకోండి శనగల్ని అది కూడా మీరైతే కొంచెం దొడ్డు శనగలు తీసుకోండి నూట పది శనగలు సపరేట్ గా ఒక పిరికెడు శనగలు సపరేట్ గా నానబెట్టండి ఈ నూట పది శనగలు కూడా ఒక సూదిలోకి ఎర్ర ఎర్రది కానీ ఆకుపచ్చ రంగు గాని లేదా పసుపు రంగు వర్ణం గాని ఆరెంజ్ రంగులో ఉన్నటువంటివి కాని దారం తీసుకొని ఈ నానబెట్టిన శనగలన్నీ కూడా బుధవారం రోజు రాత్రి పూట స్నానం చేసి నానబెట్టాలి పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే ఉదయం ఆరు గంటల లోపే నిద్రలేచి స్నానం చేసుకొని తలస్నానం చేసుకొని లాంటివి వేసుకోకుండా చివరిన ముడి వేసుకొని ఈ సూది దారం అంతా కూడా విరబూసుకోవద్దు జుట్టుని ముడి వేసుకొని ఈ సూది దారంలోకి ఈ సూదిని ఆ శనగల్లో అలా నూట పది శనగలు పుచ్చండి ఒక మంచి దండలా అవుతుంది కదా దాన్ని ముడి వేసి పక్కకు పెట్టండి ఈ నానబెట్టిన శనగలన్నీ కూడా ఒక గోల్డెన్ కలర్ క్లాత్ ఇంత చిన్నదైనా సరే సరిపోతుంది ఆకు పసుపు పచ్చ అయినా సరే లేదా గోల్డెన్ కలర్ లో ఉన్నటువంటిది అంటే స్వర్ణ వర్ణంలో ఉన్నదైనా సరే ఎందుకంటే ఆయన మంత్రంలోనే ఉంటుంది స్వర్ణ వర్ణం స్వర్ణ గంధం పుష్పం స్వర్ణ మాల్యాంబరధరం స్వర్ణఛత్ర రథ ఛత్ర రథ ఆది శోభితం అని చెప్పి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క స్వర్ణ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క బ్లౌజ్ పీస్ లోపల ఈ నానబెట్టిన శనగలు వేసి కట్టుకొని నవగ్రహాల గుడికి ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలలోపు వెళ్ళండి వెళ్ళి నవగ్రహాలకు కూడా ప్రదక్షిణ ఎప్పుడు చెప్పినట్టుగానే నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేసినా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి లేదా మీరు బృహస్పతి గ్రహం దగ్గరికి వెళ్ళి చేసిన తర్వాత కన్నా ఈ బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం అక్కడ అడిగితే ఎవరని చెప్తారు ఉత్తరం వైపు మధ్యలో ఉంటాడు అనమాట నాలుగు దిక్కుల్లో ఉత్తరం వైపు మధ్యలో ఉంటాడు ఆయన మెడలో ఈ శనగల దండ వేయండి ఈ గోల్డెన్ కలర్ క్లాత్ ఉంటుంది కదా క్లాత్ లో పెట్టిన శనగలు ఓపెన్ చేసి ఆయన ముందు పెట్టండి ఇంత చిన్న బెల్లం ముక్క పెట్టండి రెండు కొత్త మట్టి ప్రమిదలు తీసుకెళ్లి కాస్త నూనె పోసి ఒత్తి వెలిగించి దీపం వెలిగించండి ఇందాక నేను చెప్పిన మంత్రం ఉంది కదా ఆ మంత్రం కూడా చెప్పండి ఇంకా వీలైతే గోల్డెన్ కలర్ది ఇంత రిబ్బెన్ లాగా కట్ చేసుకున్న క్లాత్ ఆయన మెడలో కప్పండి కప్పి మీకు పిల్లలు కావాల్సి ఉంటే పిల్లలు కావాలి అనే కోరిక కోరుకోండి పిల్లలు బాగా చదవాలి మొండి చేస్తున్నారంటే వాటి గురించి మొక్కుకోండి లేదండి మా పిల్లలంతా బాగా చదువుతున్నారు పెళ్ళవట్లేదు అంటే మీ పిల్లల పెళ్ళిళ్ళ కోసం మొక్కుకోండి లిటరల్గా మీకు ఇలా కొంగు ఉంటే కొంగు ఇలా తీసుకుని ఇలా పట్టి నేను ఇప్పుడు చెప్పిన మంత్రం చెప్పండి ఏమిటా మంత్రం అంటే గురు అరిష్ట సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్షామి పుత్ర పీడోప శాంతయే ఎన్నో జన్మల నుండి కూడా చేసినటువంటి పాపభూయిష్టమైన పనుల వల్ల గర్భం రాదు ఒకవేళ సర్ప సర్పాన్ని సం సంహరించినటువంటి వాళ్ళు ఎవరైనా అయితే వారికి కూడా పిల్లలు కలగరు అలాంటి జాతకులకు కూడా మంచి ససంతానం కలిగేట్టుగా చేసేటువంటి ఒకే ఒక్క గ్రహం బృహస్పతి గ్రహం ఆయనకు ఈ విధంగా చేయండి దీని వలన ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అలాగే ఇప్పుడు శుక్రాచార్య వారి గురించి కూడా చెప్పాగా భార్యాభర్తలు బాగా కొట్టుకుంటున్నారు గొడవలు పడుతున్నారు చికాకులు ఉన్నాయి లేదు మేమంతా బానే ఉన్నాం కానీ మా మధ్యలో సఖ్యత లేదు మా ఇంట్లో అత్తగారి వల్ల వదిన గారి వల్ల ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నాము ఈ కారణం కానీ ఇంకా ఇతరతర ఎన్ని కారణాలున్నా సరే ఆ కారణాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని భార్యాభర్తలు బాగుండాలి పరిస్థితి వ్యామోహంలో ఉండకూడదు అన్న ఉద్దేశంతో శుక్రాచార్య వారికి శుక్రవారం నాడు నేనిప్పుడు చెప్పిన విధంగా మీరు పూజ చేయండి అది కూడా ఈ ఆగస్ట్ నెల ప్రారంభం అంటే శ్రావణ మాసం ప్రారంభమైనప్పటి నుంచి కూడా చేయొచ్చు ఎన్ని శుక్రవారాలు ఉంటాయి అన్ని శుక్రవారం మధ్యలో మీకు గేట్ వచ్చినప్పుడు ఆపేసి తర్వాత కంటిన్యూ చేయండి మొత్తానికి ఐదు వారాలు చేయండి ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శుక్రవారం నాడు తలస్నానం చేయాలి కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి గడపకు పసుపు పెట్టుకోవాలి చాలా మంది ఉదయాన్నే పాచి ముఖంతో ముఖం కూడా కడగకుండా ఇల్లంతా ఊడ్చుకోవడము కల్లాపి చల్లుకోవడం చేస్తున్నారు అస్సలు చేయకూడదు ఇంటికి మంచిది కాదు మీరు స్నానం ఆచరించిన తర్వాత ఇవన్నీ చేయాలి గడపకు కూడా పసుపు పెట్టాలి కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి అమ్మవారి దగ్గర మీరు ఏదన్నా ఒక పండు నైవేద్యం పెట్టి నవగ్రహాల గుడికి వెళ్ళి బొబ్బెర్లు ఉంటాయి కదమ్మా నానబెట్టిన బొబ్బెర్లు అది ముందు రోజే నానబెట్టి ఆ బొబ్బెర్లు వీలైతే ఉడికించి ఉడికించకున్నా సరే నానబెట్టినవైనా సరే కాస్త అంత ఉప్పు వేసి ఎప్పుడు కూడా మనము ఉప్పు దానం ఇవ్వం కానీ నైవేద్యంగా పెడితే మంచిది దేవుడికి అందుకని ఉప్పు వేసి శుక్రాచార్యుడు వారి దగ్గరికి అంటే తూర్పు భాగంలో మధ్యలో ఉంటాడనమాట తూర్పు భాగానికి ఉన్నటువంటి వరుసలో ఉన్న మూడు గ్రహాల్లో మధ్యలో ఉంటాడు శుక్రగ్రహం ఆయన దగ్గర ఆపుడొప్పలో మంచిగా ఇన్ని బొబ్బర్లు తీసుకెళ్లి పెట్టేసి ఒక బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టి దీపం పెట్టేసి రండి అయిపోలేదు ఇంకా ఇంకా ఉంది మీ హస్బెండ్ కి సంబంధించి చేస్తున్నారు కాబట్టి ఒక చిన్న బండ తెచ్చుకోండి మంచి స్మూత్ గా ఉండే ఒక బండ లేదా ఒక టైల్స్ అయినా పర్వాలేదు పగలకుండా చూసుకోండి ఐదు వారాలు కూడా అమ్మవారి ముందు పెట్టి మధ్యాహ్నం పూట ఎటువంటి రజోగుణం లేనటువంటి పదార్థములతోని అన్నము అలాగే కూరలు ఆ కూరల్లో వంకాయ అలాగే కాకరకాయ లాంటివి లేకుండా సాత్వికమైనటువంటివి అల్లం వెల్లిగడ్డ ఉల్లిగడ్డ లేకుండా ఏదైనా సరే కూర వండుకొని అమ్మవారికి చారు కూడా నైవేద్యం పెట్టచ్చు మిరియాలు లాంటివి వేసి చింతపండు టమాటా లాంటివి వేసి చారు పెట్టి ఇంత పెరుగు ఇవన్నీ కూడా బండ మీద ఏమి లేకుండా అమ్మవారికి కొద్ది కొద్దిగా అన్నం మీదనే కొద్ది కొద్దిగా వేసి నైవేద్యం పెట్టి మీరు మధ్యాహ్నం పూట ప్రతి శుక్రవారం మధ్యాహ్నం పూట ఆ బండ మీదే భోజనం చేయాలి ఎటువంటి ఆకు వేసుకోకుండా భోజనం చేయాలి ఎందుకని ఇంత కఠినంగా చేస్తున్నారంటే భర్త బాగుండాలి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి అమ్మవారు ఏవైతే ఒకవేళ జాతకరీత్యా బాగాలేకుండా ఏం కష్టాలు రాబోతున్నాయో మీరే ముందే ఆ కష్టం తీసేసుకుంటే అమ్మవారు కరిగిపోయి పొంగిపోయి మీ కష్టాలు తీరుస్తుంది ఇలా ఐదు శుక్రవారాల పాటు ఈ బండపైన భోజనం చేయాలి నేల పైన కటిక నేలపైనే నిద్రించాలి ఇలా ఐదు వారాలు చేయండి ఖచ్చితంగా మీ భర్తలో విపరీతమైన మార్పు అనేటువంటిది రావడం ప్రారంభమవుతుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే పూర్తిగా మీ జాతకాన్ని అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది తరువాతకి ఎవరైతే ఈ జాతకం చెప్పించుకుంటారో వాళ్ళు ఈ కరుంగలి మాల వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ కరుంగలి మాల కూడా మేము రుద్ర పెట్టి ఇచ్చేటువంటిది ఆ రుద్రహోమానికి సంబంధించి వీడియో కూడా మీకు పంపిస్తాము అందుకని వీలైనంత వరకు ఈ మాల ధరించడం మంచిది ఎందుకు ఉచితంగా ఇస్తున్నారు ఈ మాల ధరణి బయట చూస్తే పదిహేను వందలు రెండు వేలు ఉంది కదా అంటే అవునండి ఉంది ఎందుకు ఇస్తున్నానంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తున్నాము ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు నాకు ఈ వీడియోని పంపించి మీరు అడగండి అయ్యా మీ వీడియో చూసాం పంపిస్తున్నాను నాకు ఈ యొక్క జ్వాలాముఖి మాల కావాలి ఈ జ్వాలాముఖ్యమాల అంత విశేషమైనటువంటిది అలాగే మేము చేసినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి మీరు షేర్ చేయండి ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అప్పుడు ఖచ్చితంగా మేము చేసేటువంటి వీడియోస్ మీ దాకా వస్తాయి అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఇంకొంతమందికి షేర్ చేయండి సర్వే జనాశనోభావం